Good morning friends, నేను మీ David sir, polity faculty. బాగున్నారా? ఎలా ఉంది ప్రిపరేషన్? అందరి ప్రిపరేషన్ బాగానే కొనసాగుతుంది అని అనుకుంటా ఉన్నా. ప్రిపరేషన్ని కొనసాగిస్తున్నటువంటి సమయంలో చాలామంది విద్యార్థులు ఆలోచిస్తున్నటువంటి విషయం ఏంటంటే, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు, ఆ రెండే ప్రశ్నలు అందరినీ వేధించడం అనేది జరుగుతూ ఉంది. My dear friends, సిలబస్ను ముందు పెట్టుకొని లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ని కొనసాగించండి. ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా మీకు ఉద్యోగం మాత్రము వస్తుంది అనే నమ్మకంతో ముందుకెళ్ళండి. ఈరోజు ఈ ఉదయం మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, మన భారతదేశంలో అవినీతిని నిర్మూలించాలి అనేటటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి వ్యవస్థ లోక్పాల్ వ్యవస్థ. అది లోక్పాల్ వ్యవస్థ ఏదైతే ఉందో తన యొక్క నినాదాన్ని మార్చింది. ఏంది కొత్త నినాదం ఏం తీసుకొచ్చింది అంటే, ప్రజలను శక్తివంతము చేయాలి, అవినీతిని వెలుగులోనికి తేవాలి అని ఉందన్నమాట. ప్రజలను శక్తివంతము చేయాలి, అవినీతిని వెలుగులోనికి తేవాలి. ప్రజల్ని శక్తివంతము చేసుకుంటూ ముందుకెళ్ళాలంట, అవినీతిని వెలుగులోనికి తీసుకొని వస్తూ ముందుకెళ్ళాలి అన్నది ఈ నూతనమైనటువంటి నినాదం. మరి నినాదాన్ని గుర్తుంచుకోవాలన్నా అంటే నినాదాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అయితే ఈ కొత్త నినాదం అనేది వచ్చింది కాబట్టి ఇది రావడానికి గల చారిత్రక నేపథ్యం ఏంటి అన్న విషయాన్ని చదవాలి. ఈ లోక్పాల్ వ్యవస్థ గురించి మొత్తం విషయం అవగాహన అనేటటువంటిది మీకు ఉండాల్సిందే. ఈ పూర్తి అవగాహన మీకు రావాలంటే ఒకసారి David sir polity classes అనే యాప్కి వెళ్ళండి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. పాలిటీకి సంబంధించిన పూర్తి సమాచారం, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా కూడా మీకు ఖచ్చితంగా ఒక మంచి అవగాహన రావడం అనేది జరుగుతుంది. ఏ ఎగ్జామ్ అయినా సరే పాలిటిక్స్ సంబంధించి మీరు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. కాబట్టి నూతనంగా వస్తున్నటువంటి మార్పులని అనుసంధానం చేసుకుంటూ సబ్జెక్ట్ని చదవండి. అంటే అధికారులైనా సరే, లేదా పదవులైనా సరే, నినాదాలు అయినా సరే, రాజ్యాంగ సవరణలు అయినా సరే, లేకపోతే వేరే దేశాలతో జరుగుతున్నటువంటి ఒప్పందాలు అయినా సరే. ఈ మధ్యకాలంలో మనకి నరేంద్ర మోడీ గారు 3 దేశాలను విజిట్ చేస్తాడు అనేటువంటి ఏంది ఒక విషయం కూడా మనకుంది. కాబట్టి ఇది అంతర్జాతీయ సంబంధాలలో భాగంగా కొనసాగడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి బాగా చదవండి, అప్డేట్ చేసుకుంటూ చదవండి. ఈ విషయాన్ని మీ స్నేహితులందరికీ తెలియజేయండి. చాలామంది చూస్తూ ఉన్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం లేదు. My dear friends, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే David sir polity classes అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, క్లాసెస్ వినండి. All the best my dear students.